ఈరోజు అక్టోబర్ 7. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇజ్రాయెల్ పైన హమాస్ చేసినటువంటి దాడి కూడా ఇదే రోజు 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి 1250 మందిని హతమార్చింది, 250 మందిని బందీలుగా తీసుకుంది. ఆ రోజే ఇజ్రాయెల్ పని అయిపోయింది అని అందరూ అనుకున్నారు అంటూ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇజ్రాయెల్ పని ఎప్పటికీ అవ్వలేదు, ఇంకా ఇజ్రాయెల్ బలాన్ని పుంజుకుంది. ఈ 2 సంవత్సరాల్లో 64,000 మందికి పైగా మేము హతమార్చాం. హమాస్ అయితే ఇంకా బలంగానే ఉంది. హమాస్ని పూర్తిగా నిర్వీర్యం చేసిన తర్వాత ఇజ్రాయెల్ మరింత బలమైనటువంటి దేశంగా తీర్చిదిద్దబడుతుంది, చూస్తూ ఉండండి అంటూ నెతన్యాహు అయితే ఆ ఇంటర్వ్యూలను చెప్పారు. ముఖ్యంగా ఆయన ప్రతిసారి కూడా హమాస్ని హతమారుస్తాం, హమాస్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తాం, నిరాయుధులుగా చేయడం మాత్రమే కాదు హమాస్ లేకుండా చేస్తాం, పాలస్తీనా ప్రజలైతే సుభిక్షంగానే ఉంటారు కానీ హమాస్ మాత్రం ఉండదన్న విధంగా అయితే ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఆ రోజు చేసినటువంటి దాడి ప్రపంచం ఒక్కసారిగా నివ్విరిపోయింది. ఎందుకంటే సైనికులు 900 మంది, పౌరులు 300 మంది, మరికొంతమంది బందీలుగా 250 మంది చనిపోయారు ఆ రోజు. అది ఎవరూ కూడా ఊహించినటువంటి పరిణామం. ఆ పరిణామంతో ఒక్కసారిగా టెల్ అవీవ్ షాక్ తినింది. ముఖ్యంగా ఐడిఎఫ్ దళాలు అయితే ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అందుకే ఆ కోపం చల్లారే వరకు కూడా 64,000 మందిని పాలస్తీనాలో చంపేశారు. అయినా సరే వాళ్ళకి ఇంకా కోపం చల్లారలేదు. ఇంకా ఆ యొక్క దాడిని మాట మాటకి గుర్తు చేసుకుంటూ వాళ్ళలో వాళ్ళే మోటివేషన్ చేసుకుంటూ మరి ఇప్పుడు హమాస్ని అయితే హతమారుస్తున్నారు. హమాస్ని హతమార్చే క్రమంలో పాలస్తీనా ప్రజల మధ్యలోకి వచ్చినా సరే చనిపోతూ ఉన్నారు. వాళ్ళకి ఆహారం కూడా దొరకనివ్వడం లేదు. ఎందుకంటే హమాస్ని పెంచి పోషించింది వీళ్ళే కాబట్టి. ఇరానే వీళ్ళందరికీ కూడా ఫండింగ్ ఇస్తుంది, హమాస్కి కావచ్చు, హెజ్బొల్లాకి కావచ్చు, హూతీలకు కావచ్చు. అందుకే వీటన్నింటిపైన కూడా ఇజ్రాయెల్ అయితే దాడి చేస్తుంది. ఇక ట్రంప్ గురించి కూడా నెతన్యాహు అయితే ఆ ఇంటర్వ్యూలో మాట్లాడారు. అమెరికా ఫస్ట్ అంటే కేవలం అమెరికా ఫస్ట్ అనే కాదు, అమెరికాతో ఉన్నటువంటి మిత్ర దేశాలన్నీ కూడా ఒక పవర్గా ఎదగాలనేది అమెరికా ఉద్దేశం అంటూ ట్రంప్ని అయితే ఒక విధంగా నెతన్యాహు అయితే వెనకేసుకొస్తున్నాడు. ఆ విషయంలో ఎవరు కూడా పెద్దగా ఇది ఉండదు. ఎందుకంటే ట్రంప్ విధానాలు ఇప్పుడు అందరికీ బయటపడ్డాయి కాబట్టి నెతన్యాహు ఎన్ని చెప్పినా సరే ఆ విషయంలో ఏకీభవించరు. కానీ ఇజ్రాయెల్ మాత్రం తన పని అయిపోయింది అనుకున్నటువంటి అందరికీ సమాధానం చెప్పగలిగింది. ఇజ్రాయెల్ నిజంగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి దేశం. ఈరోజు తన చుట్టూ ఉన్నటువంటి శత్రువులతో ప్రతిరోజు యుద్ధం చేయాల్సిందే, పోరాటం చేస్తేనే తన ఉనికి. కానీ ఏ రోజు తను ఓడిపోలేదు. ఇప్పుడు గనక ఆ గాజా పట్టీని ఆక్రమించుకుంటే లేదా స్వాధీనపరుచుకుంటే ఇక భవిష్యత్తులో టెల్ అవీవ్కి అంటే ఇజ్రాయెల్కి అయితే చాలా మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఎన్ని అంశాలు తీసుకొచ్చినా ట్రంప్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరు ఎన్ని చెప్పినా సరే గాజా పట్టీని మాత్రం వాళ్ళు విడవడానికి ఇష్టపడడం లేదు.